హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా. ఇదిగో రొయ్యల చెరువులో దిగబోతున్నాను. ఎలా ఉందో చూడండి, చలి గజ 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 వణికిపోతుందన్నమాట. మామూలుగా లేదు ఫ్రెండ్స్ చలి. ఇదిగో ఇప్పుడు మనం రొయ్యల చెరువులో అనేది వెళ్ళబోతున్నాము. ఎలా ఉందో చూడండి. నేను మీ రాయలసీమ కుర్రోడిని. చూస్తున్నారు కదా ఇదంతా. రొయ్యలు రొయ్యలు చెరువులు చెరువులు. ఇది మొత్తం రొయ్యల చెరువులే అన్న. Please and like and subscribe. పొద్దున్నే లేవాలన్నమాట. లేచి ఇదిగో ఇలా రొయ్యల చెరువులు అనేది చూడాలి. చూడండి మనం ఎలా వెళ్తున్నామో పడవలో ఇలా వెళ్ళాలన్నమాట డైలీ. చూస్తున్నారు కదా బ్రో, చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా. ఇదిగో ఇలాగా ఇలా రోజు వెళ్ళాలన్నమాట వాటర్లో అనేది. ఆ ఫ్యాన్ అనేది తిరుగుతుందో లేదో చూడాలి maximum. Please friends like and subscribe. ఇంకా లేవలేదా మీరు? నేనైతే లేచాను పొద్దున్నే. నేనైతే 6ంటికి అనేది లేవాలి. ఇక్కడైతే ఎండ రాలేదు, మంచు అంతా కమ్మేసింది. నా వీడియో కనబడుతుందా ఫ్రెండ్స్? నా వీడియో వినబడుతుందా? ఒక్కరు కూడా చూడట్లేదు కదా ఫ్రెండ్స్. ఒక్కరైనా చూస్తారేమో అనుకుంటున్నా, ఒక్కరు కూడా చూడట్లేదు. Hi bro, hi friends, నేను మీ రాయలసీమ కుర్రోని. Please like and subscribe. కనబడుతుందా అన్న?
పోనీ వినపడుతుందా అన్న ఈ రాయలసీమ కుర్రోడి మాటలు? ప్లీజ్ అన్న ఒక లైక్ సబ్స్క్రైబ్. పొద్దున్నే లేచాను అనమాట. ఇదిగో పని చేయాలి, పని చేయకపోతే కుదరదు కదా. ఈ రొయ్యల చెరువు అనేది చూడాలన్నమాట. పొద్దున్నే లేవాలి. ఇక్కడైతే చలి బీభత్సంగా ఎరగదీసేస్తుంది. Thank you అన్న, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. అదిగో ఫ్యాన్ తిరుగుదా లేదో అని చూస్తూనే ఉండాలన్నమాట నైట్ అంతా. ఇప్పుడు చూడాలి ఆ ఫ్యాన్ ఎలా తిరుగుతుందో. Please like and subscribe bro. Okay okay, ఆ ఫ్యాన్ చూడండి, ఇదిగో ఇలా తిరగాలన్నమాట ఫ్యాన్ అనేది. చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ ప్లీజ్. చూస్తున్నారు కదా, అదే ఆ ఫ్యాను. అది అనేది తిరుగుతూనే ఉండాలి ఫ్రెండ్స్ నైట్ అంతా. ఇదిగో లేచాను కదా పొద్దున్నే 6 గంటలకే. 6 గంటలకే లేచి అది అనేది చూడాలన్నమాట ఫ్రెండ్స్. అదే నా పని. బాగానే తిరుగుతుంది, అది తిరగాలన్నమాట. తిరగకపోతే రొయ్యలు అనేది చచ్చిపోతాయి. దానికోసమే లేవాలి నేను రాత్రి పగళ్ళు. రాత్రి 1 గంటకు లేవాలి, 3ంటికి లేవాలి, 2ంటికి లేవాలి. అలా 2 గంటలకు ఒకసారి చూస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. నేను మీ రాయలసీమ కుర్రోణ్ణి. Like and subscribe please. చూడండి అది ఎలా తిరుగుతుందో. చూస్తున్నారు కదా, అదే రొయ్యల చెరువులో ఫ్యాన్ అంటే. చూసారా ఫ్రెండ్స్? చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు friends. Please like and subscribe. నేను మీ రాయలసీమ కుర్రోణ్ణి, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపూర్ నుండి బ్రో. డైలీ ఇలా లేవాలన్నమాట, అలా ఉంటుంది నా పని.
పనికొచ్చి మరి లేవకపోతే కుదరదు కదా అన్న. నా వీడియో మాత్రం సగమే వస్తుంది. మరి ఏంటో దీని ప్రాబ్లం మాకు తెలీదు. చూస్తున్నారు కదా పొద్దున్నే రొయ్యల చెరువు. ఇగో ఇక్కడ చూస్తున్నారా వాటర్ ఎలా తోడుతుందో. వాటర్ ఎలా తోడుతుంది చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వాటర్ ఎలా తోడుతుందో రొయ్యల చెరువులో. ఇదంతా నింపేయాలన్నమాట. ఆ రొయ్యల చెరువును అదంతా నింపేయాలి దాంతో ఫుల్గా. చూస్తున్నారు కదా ఇదంతా ఎలా తిరుగుతుంది వెనకల. రొయ్యలు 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 చెరువులే, చేపలు చేపలే అనుకుంటూ ఉండాలి. లేకపోతే రొయ్యలు చేపలు అనేది. నా వీడియో కనబడుతుందా ఫ్రెండ్స్? ఏం కనబడుతుంది? మొత్తం పొగతో అల్లేసింది, పొగ మంచు మొత్తం బీభత్సంగా మంచు అల్లేసింది పొగ. ఏం కనబడట్లేదు. మీకేమైనా కనబడుతుందా? నాకైతే మొత్తం పొగ మంచు. మన రాయలసీమలో పొగ మంచు లేదా? ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఒక్కరు కూడా చూడట్లేదు.